హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మేము ఇప్పుడు శ్రీరంగం వచ్చామండి. శ్రీరంగానికి మరో పేరు భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఇప్పుడు సమయం తెల్లవారుజామున ఆరు గంటలు అయ్యిందండి. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదట. కాబట్టి మేమందరం ఉదయాన్నే స్వామివారి దర్శనానికి బయలుదేరాం. మరి మాతో పాటు మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. ఇది ప్రధాన గోపురం. దీనిని రాజగోపురం అని కూడా అంటారు. ఈ రాజగోపురం ఎత్తు రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు అడుగులు ఉంటుంది. ఇది మన దేశంలో అతి పెద్ద గోపురం. ఇక్కడ నుండి ఏడు గోపురాలు దాటుకొని రంగనాథ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. శ్రీరంగంలో రంగనాథుడు రంగనాయకితో కొలువై ఉంటాడు. ఈ ఆలయం శ్రీ మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది క్షేత్రాలలో మొట్టమొదటిది. ఈ నూట ఎనిమిది విష్ణు దేవాలయాలలో మొదటిది మరియు అత్యంత ప్రధానమైనదిగా చెప్పబడుతుంది. శ్రీరంగం ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. ఈ దేవాలయం సుమారు నూట యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ దేవాలయం చుట్టుకొలత నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతూ ఉంటుంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యరాజవంశీయులైన వైవస్వత మనోకుమారుడు ఇక్ష్వాక మహారాజు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ ఈ తపస్సుకు ప్రీతి చెంది తాను ఆరాధిస్తున్న శ్రీరంగనాథుణ్ణి ఇక్ష్వాక మహారాజుకి ప్రసాదిస్తాడు. ఇక్ష్వాక మహారాజు అయిన సూర్యవంశీయులు అందరూ శ్రీరంగనాథుణ్ణి ఆరాధిస్తూ చివరిగా శ్రీరామచంద్రుడి వరకు కొనసాగింది. రావణుడి తమ్ముడు విభీషణుడు అన్న అయిన రావణుడి దురాగతాలు చూడలేక హితబోధన చేస్తాడు. నీవు చెబితే నేను వినాలా అన్నట్టుగా రావణుడు ఆ మాటలు పెడచెవిన పెడతాడు. చేసేదేమీ లేక రా రాముడు వద్దకు వెళతాడు విభీషణుడు. రావణుడి వధ అనంతరం విభీషణుడు రాముడితో పాటు అయోధ్యకు చేరుకుంటాడు. శ్రీరామ పట్టాభిషేకం అనంతరం విభీషణుడు శ్రీరామ వియోగం భరించజాలక లంకకు మరలలేకపోయాడు. ఈ సమయంలో శ్రీరామచంద్రుడు తనకి మారుగా శ్రీరంగనాథుణ్ణి విభీషణుడికి ప్రసాదిస్తాడు. అంతటితో విభీషణుడు సంతోషంగా లంకకు బయలుదేరాడు. విభీషణుడు శ్రీరంగనాథుడితో ఉభయ కావేరి మధ్య భాగంలో చేరే సమయానికి సమయం సంధ్యా సమయం అయ్యింది. విభీషణుడు స్వామిని అక్కడ ఉంచి సంధ్యావందనం గావించుకొని తిరిగి వచ్చే సమయానికి శ్రీరంగనాథుడు ప్రణవాకార విమానంలో అక్కడే ప్రతిష్ఠ కావడం చూసి భరించలేక విచా విచారించాడు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోరుడు అతనిని ఓదారుస్తాడు. అతనిని అనుమతితో విగ్రహం ఉన్న ప్రదేశంలోనే ఆలయాన్ని నిర్మిస్తాడు. విభీషణుడి కోరిక మేరకు స్వామివారు దక్షిణ దిక్కు ఉన్న లంక వైపుకు తిరుగుతారు. ఇదండి ఈ శ్రీరంగం యొక్క స్థల పురాణం. ఇది చాలా ప్రసిద్ధిగాంచిన స్థల పురాణమే కాకుండా చాలా గొప్ప ఆలయాల్లో ఇది చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్న విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అని కూడా చెప్పుకోవచ్చు. మరి శ్రీరంగాన్ని చూడటానికి భగవంతుడిచ్చిన ఈ రెండు కళ్ళు చాలవని నా ఉద్దేశం అండి. మరి ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలే, అసలు వర్ణనాతీతం అని కూడా చెప్పొచ్చు. అంత బాగుంది. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక్కసారైనా ఆ రంగనాథ స్వామి వారిని దర్శించుకోవడానికి ఈ శ్రీరంగం తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది గోపురం బంగారు గోపురం, స్వామివారి గర్భాలయం కూడా. మరి చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా మండపాలు ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో మాటల్లో చెప్పలేం. ఈ కట్టిన వాళ్ళు నిజంగా ఎంత కష్టపడ్డారో తెలియదు, కానీ చూడటానికే ఇంత టైం పడుతుంది అంటే కట్టడానికి ఇంకెంత సమయం పట్టిందో. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.